ఇంట్లో అడుగుపెట్టి కృష్ణను చంపే ప్రయత్నం చేస్తూ అడ్డంగా దొరికిన ముకుంద, ఇంతకు ఏం జరిగింది? ముకుంద అలా ఎందుకు చేసింది? ఎవరికి అడ్డంగా దొరికిపోయింది? మరి ముకుంద నిజస్వరూపం తెలుసుకున్నటువంటి భవానీ ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద హోమ్ మినిస్టర్ ఇన్ఫ్లుయెన్స్ తో మురారిని అయితే బయటకు తీసుకొచ్చేస్తుంది భవానీదేవి. అక్కడికి వెళ్లినటువంటి ముకుంద తన ముకుంద స్నేహితురాలిని అని చెప్పి హోమ్ మినిస్టర్ కి బాగా దగ్గర బంధువుని అని చెప్పి చెప్తుంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ సహాయంతోనే ఇప్పుడు ముకుంద మురారికి విషయంలో చాలా వరకు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి బయటకు వచ్చేలా చేస్తుంది. ఇక భవానీకి కూడా హెల్ప్ చేసినట్టుగా ఉండేసరికి భవానీ ఇక ముకుందతో ఇంట్లో అడుగు పెడుతుంది. ముకుందని చూసి అందరూ కూడా మురారిని విడిపించింది, ముకుంద ఫ్రెండ్ ముకుందలాగా కాదు అని చెప్పి చాలా వరకు అందరూ కూడా మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. శ్రీనివాస్ కి మాత్రమే ఇంకా హోమ్ మినిస్టర్ కి మాత్రమే తెలుసు అక్కడ ఉన్నది ముకుందేనని. తన కూతురికి స్నేహితురాలు అయినటువంటి ఈ అమ్మాయి, అంటే తనకు బాగా దగ్గర బంధువులైనటువంటి ఈ అమ్మాయి చాలా వరకు మీకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది, మీ ఆఫీస్లో ఏదైనా జాబ్ ఇవ్వండి, తనకేంటంటే మీలా ఉండాలి అని మీలా అవ్వాలని అని ఇష్టం అంటూ హోమ్ మినిస్టర్ మొత్తానికి భవానీదేవిని బాగా ఊదరగొట్టి చివరాఖరికి ముకుందని భవానీదేవి చేతికిచ్చి ఇంటికి పంపించేస్తాడు. ఇంట్లో వాళ్ళంతా కూడా సాదరంగా ఆహ్వానిస్తారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ముకుంద ఆదర్శ్ని చూసి, నీ మూలానే నాకిదంతా వచ్చింది, కానీ ఇందులో నీ తప్పేముంది? ఏమీ లేదు, అంతా ఆ కృష్ణే. కృష్ణ లేకపోతే అసలు మురారి నా సొంతమయ్యేవాడు. నీ జీవితం నువ్వు బ్రతికేవాడివి, నీకిష్టమైన వాళ్లను లేదా మీ అమ్మ చూసిన వాళ్ళను పెళ్లి చేసుకుని ఉండేవాడివి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో అందరికీ కూడా గిఫ్ట్స్ తీసుకొస్తుంది ముకుంద. అలా తీసుకొచ్చిన గిఫ్ట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తుంది. కృష్ణకి చాలా అందమైన చీర తీసుకొస్తుంది. అలాంటి చీరే తను కూడా కొనుక్కుంటుంది. ఇద్దరం ఒకే టైప్ శారీస్ కట్టుకుందాం అనగానే వెంటనే కృష్ణకి ముకుంద గుర్తుకొస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ముకుందే గుర్తుకొస్తుంది. మిమ్మల్ని చూస్తే నాకు ఒక సిస్టర్లా అనిపిస్తున్నారు అని చెప్పి ఇక కృష్ణకి బాగా దగ్గర అవడం మొదలు పెడుతుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా ఈ అమ్మాయి ముకుందలాగా కాదు, చాలా వరకు కూడా కలిసిపోయే రకం అని చెప్పి అందరూ అనుకుంటారు. అయితే ఊహించని విధంగా కృష్ణను చంపడానికే తను ఇక్కడికి వచ్చానని చెప్పి ఎవ్వరికీ తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటుంది ముకుంద. అయితే ఇక అలా ఉండగా మురారితోటి నేను జర్నలిజం చేస్తున్నాను, ఈ జర్నలిజంకి పోలీస్ శాఖ వాళ్లతోటి ఎక్కువగా ఇంటరాక్ట్ అయితే చాలా వరకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని అంటుంది. అలా అనేసరికి ఇక ఆదర్శ్ వచ్చి మిలిటరీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయినా కూడా మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటా అని అంటాడు. అబ్బే, మీరెక్కడో బార్డర్ బయట ఉంటారు, వీళ్ళంతా ఇండియా లోపలే ఉంటారు. మీరు బార్డర్లో ఉండి ఇండియాని కాపలా కాస్తే వీళ్ళు ఇండియా లోపల ఉండి ఇండియాని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మేము జర్నలిస్టులం కాబట్టి అందులోనూ ఇంటర్నల్ విషయాలు మాకు ఎక్కువగా కావాలి కాబట్టి పోలీస్ శాఖ మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనగానే, నేను కట్టుకున్న పెళ్ళానికి ఉపయోగపడలేకపోయాను, ఇష్టం లేకపోయాను, చివరాఖరికి ఈ ఇంటికి జర్నలిజం చేసుకుంటూ హెల్ప్ కోసం వచ్చిన నీకు ఇష్టం లేకుండా పోయాను అంటూ చికాగ్గా వెళ్ళిపోతాడు ఆదర్శ్. అప్పుడు నువ్వే ఇప్పుడు నువ్వే అంటే నేనెక్కడ చావను, అప్పుడే వద్దనుకున్న దాన్ని ఇప్పుడు నిన్ను కావాలనుకుంటానా ఏంటి అని మనసులో అనుకుంటుంది. ఇలా మొత్తానికైతే మురారికి దగ్గరయ్యే ప్రయత్నం మొదలు పెడుతుంది. కృష్ణ చాలా లైట్ తీసుకుంటూ ఉంటే రేవతి, మధుకర్ ఇద్దరు కూడా కృష్ణ దగ్గరికి వస్తారు. ఏంటి ఆ అమ్మాయి అంతలా మురారితో తిరుగుతుంటే, మురారికి దగ్గరగా ఉంటుంటే ఏం మాట్లాడవు అనగానే, అయ్యో అత్తయ్య, ఆ అమ్మాయి జర్నలిజం చేసుకుంటూ ఏదో ఏసీపీ సార్ దగ్గర చాలా విషయాలు తెలుసుకుంటోంది అంతే కదా అనగానే, ముకుంద విషయంలో కూడా ఇలాగే చేసావు కృష్ణ అని చెప్పి అంటాడు మధుకర్. అవును నిజమే కృష్ణ, జాగ్రత్తగా ఉండు, ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేని పరిస్థితి అయిపోయింది అని చెప్పి అంటూ ఇక ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక కృష్ణ వంట చేస్తూ ఉంటే గబగబా ముకుంద వస్తుంది. హాయ్, ఏం చేస్తున్నావు అని చెప్పని అంటే, అబే ఏమి లేదు, అది మర్చిపోయాను వచ్చిన దగ్గర నుంచి అడగడం, నీ పేరు అని చెప్పని అనగానే, ఓ నా పేరు నీకు చెప్పలేదు కదూ అంటూ ఉంటుంది. అవును చెప్పలేదు, అందుకే నేను మీ పేరు అడుగుతున్నాను అని అనగానే, ఓ ఎస్ నా పేరు కృష్ణ అని చెప్పని అంటుంది. కృష్ణ, నా పేరు కృష్ణ, మీ పేరేంటి అంటే, తన పేరు కూడా కృష్ణే కృష్ణ అని చెప్పి అంటుంది. ఇక భవానీ అయితే, అవునా అత్తయ్య, భలే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పని అంటే, కృష్ణ అనే పేరంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆ కన్నయ్య ఆయన్ని అందరూ కృష్ణ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అలా కృష్ణ అని చెప్పి ఆయన్ని మొక్కితే చాలు ఎలాంటి వరాలైనా ఇచ్చేస్తాడు అనగానే, మా కోడలు కూడా అంతేనమ్మా అంటూ రేవతి వస్తుంది. ఇక ఇప్పుడు కృష్ణ అని పిలవగానే ఇద్దరూ పలుకుతారేమో అని అంటూ ఉంటే, అవ్వచ్చు అని చెప్పని అంటూ ఇక ముకుంద కృష్ణ దగ్గరికి వచ్చి, నాకు వంటలు నేర్పించవా, నాకు వచ్చు కానీ అంత బాగా రాదు అని చెప్పి అంటుంది. ఓ దాందేముంది నేర్పుతాను అంటూ ఒక్కో వంటకం నేర్పిస్తూ ఉంటే, ఇక అవన్నీ చేసి ఈ రోజు వంటలన్నీ నేనే చేశాను కాబట్టి నేనే వడ్డిస్తాను అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తుంది. అదంతా చూస్తున్న కృష్ణకు ముకుంద చేష్టలు గుర్తుకొస్తూ ఉంటాయి. అయినా ముకుంద లేదు కదా అని అనుకుంటూ, ఓకే వీళ్ళంతా ఫ్రెండ్స్ కాబట్టి కాస్త ఒకే టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉండుండొచ్చు అనుకుంటుంది. ఇక వడ్డం దగ్గరికి వచ్చేసరికి అందరికీ వడ్డిస్తుంది. లాస్ట్ టైం చేసినట్టుగా పొరపాటు చేసి దొరికిపోకూడదు అని చెప్పి జాగ్రత్తగా అందరితో పాటు మురారికి వడ్డిస్తుంది. మురారికి కొంచెం ఎక్కువగా వడ్డించడం మొదలు పెడుతుంది. మీరు మా గురువుగారు సార్, మిమ్మల్ని ప్రసన్నం చేసుకుంటేనే నాకు కావలసిన విషయాలు మీరు చెప్తారు అని అంటూ మొత్తానికి అందరూ ఆమోదించే విధంగా తన ప్రయత్నాన్ని మొదలు పెడుతుంది. ఇదంతా కూడా మధుకర్ గమనిస్తూనే ఉంటాడు. ఇక అంతా అయిపోయిన తర్వాత కృష్ణ వంటంతా అయిపోయింది, ఇల్లంతా సర్దేసుకున్నాను కదా అనేసి ఇక పడుకోవడానికి పైకి వెళ్తుంటే కృష్ణ నీతో మాట్లాడాలి అనగానే ఏంటి కృష్ణ అంటుంది ఇక మన కృష్ణవేణి అయితే. వెంటనే ముకుంద ఏం లేదు, అది కొంచెం పైన పనుంది వస్తావా అని చెప్పి పైకి తీసుకెళ్తుంది. అలా తీసుకెళ్లిన తర్వాత నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు, ఒక రకంగా ఒక ఆడపిల్ల అత్తింట్లో ఎలా ఉండాలనేది నీ దగ్గరే నేర్చుకుంటున్నాను, అందుకే నీకు ఒక చిన్న కాంప్లిమెంట్ అని చెప్పని అంటూ ఈ చాక్లెట్ తిను చాలా బాగుంటుంది అని చెప్పని అంటుంది ఇక ముకుంద అయితే. అవునా, ఇదేంటి స్పెషల్ గా ఈ చాక్లెట్ అని చెప్పని అంటే అంటే ఏంటంటే ఈ చాక్లెట్ ఒక రకంగా స్వీట్ గా ఉంటుంది, సోర్గా ఉంటుంది, ఇంకా చెప్పాలంటే చేదు చేదుగా ఉంటుంది, బట్ టేస్ట్ వెరీ గుడ్, అందుకే ఇది చాలా స్పెషల్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళది చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళతో చెప్పి ఇలాంటి ఫ్లేవర్లో నాకు చాక్లెట్ కావాలని తయారు చేయించాను, సో అందుకే నీకు ఇద్దామనిపించి అనగానే ఓ అంత స్పెషల్ చాక్లెట్ నాకిస్తే నేనెందుకు వద్దంటాను చెప్పు అని చెప్పేసేసి ఇక కృష్ణ తీసుకుంటుంది. అలా తీసుకుని తినబోతూ ఉండగా ఒక్క నిమిషం కృష్ణ అంటూ ఆదర్శ్ వస్తాడు. అలా వచ్చినటువంటి ఆదర్శ్ని చూసి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఆ చాక్లెట్ తనకే ఇచ్చి తినమని చెప్పు అని చెప్పి అంటాడు. అయ్యో అదేంటి ఆదర్శ్ అలా అంటావు, నీ అనుమానం పోదా, అందరినీ అనుమానిస్తావా అంటే నేను చెప్పింది చేయి కృష్ణ అంటూ తీసుకోండి కృష్ణ గారు మీరే తీసుకుని ఆ చాక్లెట్ తినండి అని అంటూ ఉంటే ముకుంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడికేమొచ్చింది, వచ్చి నన్ను టెస్ట్ చేస్తున్నాడు అనుకుంటూ అరే అది తన కోసం తీసుకొచ్చిన చాక్లెట్ నన్ను తినమంటున్నారు అని చెప్పని అంటూ ఉంటే పర్లేదు తినండి, ఆల్రెడీ మీరు టేస్ట్ చేస్తానంటున్నారు కదా, అది తను టేస్ట్ చెయ్యనిది, ఇప్పుడు మళ్ళీ కొత్త తింటే తను ఇబ్బంది పడుతుంది, అయినా మీ దగ్గర ఇంకా ఉండే ఉంటాయిగా, మీరు ఒకసారి తను తింటే తన ముందు మాకు కూడా ధైర్యంగా ఉంటుంది, మీరే చెప్పారు కదా కొత్త ఫ్లేవర్ అని, చేదు కూడా కలిసి ఉంటుందని అంటూ ఆదర్శ్ అంటూ ఉంటే ఏమైందిరా ఆదర్శ్, ఎందుకు తను అలా అనుమానిస్తున్నావు అంటే ఒక్క నిమిషం అని చెప్పి అంటాడు. ఏం చేయాలో అర్థం కాక ముకుంద అది తీసుకుని తినను లేక అలా వాళ్ళ ముందు బయట పడేను లేక కంగారు పడిపోతూ అది అది అంటే ఇప్పుడు ఈ టైంలో నాకు అది అంటూ ఉంటుంది. వెంటనే ఆదర్శ్ వచ్చి ముకుంద చెంప చెల్లున పగలగొడతాడు. ఎంత నాటకాలు ఆడుతున్నావు ముకుంద అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, ముకుంద ఏంటి, నేను ముకుందని కాదు అని చెప్పని అనగానే అవునా నువ్వు ముకుందవి కాదా, నువ్వు ముకుందవి కాకపోతే కృష్ణ లేనప్పుడు కృష్ణ గదిలోకి వెళ్లి మురారి డ్రెస్సులన్నీ ఎందుకు వేసుకుని చూసావు అనగానే అవును గదిలో ఆయన షర్ట్స్ అన్ని కూడా మంచం మీద పడేస్తున్నాయి అని చెప్పని అంటుంది. అప్పుడే నేను చూశాను మురారి నిన్ను సొంతం చేసుకోవడానికి మళ్లీ తిరిగి నా రూపం మార్చుకుని ఇంట్లో అడుగు పెట్టాను అని చెప్పి నువ్వనడం నేను విన్నాను. ఇప్పుడు కృష్ణకి చాక్లెట్ ఇచ్చి పైలోకాలకి పంపించి ఇక నువ్వే గతి అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళంతా అనుకునేలాగా చేద్దామని ప్రయత్నం మొదలు పెట్టావన్నమాట, అర్థమైంది అంటాడు ఇక ఆదర్శ అయితే. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. చూద్దాం మరిప్పుడు భవానీదేవి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ముకుంద ఇంటికి వచ్చింది అని, రూపం మార్చుకుని వచ్చిందని భవానీదేవి తెలుసుకుంటే ఎలాంటి శిక్ష వేస్తుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో.